Tollywood జక్కన్న Rajamouli దర్శకత్వంలో ప్రస్తుతం Mahesh Babu హీరోగా సినిమా రూపొందుతున్న విషయానికి తెలిసిందే. గత నెల రోజులు సమ్మర్ హాలీడేస్ తీసుకున్న యూనిట్ సభ్యులు తిరిగి షూటింగ్ ప్రారంభించేందుకు సిద్ధం అయ్యారు. అందుకు సంబంధించిన ఏర్పాట్లు జరుగుతున్నాయి. Mahesh Babu ఇప్పటికే షూటింగ్లో జాయిన్ అయ్యాడనే వార్తలు సైతం వస్తున్నాయి. ఇప్పటి వరకు సినిమా గురించి జక్కన్న నుంచి అధికారికంగా ప్రకటన రాలేదు. అయినా కూడా మీడియాలో మాత్రం సినిమా గురించి ఓ రేంజ్లో ప్రచారం జరుగుతూనే ఉంది. ప్రస్తుత షెడ్యూల్లో మహేష్ బాబుతో పాటు Priyanka Chopra కూడా పాల్గొంటుందని రెండు రోజుల క్రితం వార్తలు వచ్చాయి. ఆ వార్తలను బలపరుస్తూ Priyanka Chopra Hyderabad లోని ఒక స్టూడియోలో Mahesh Babu లేకుండా ఒంటరిగా డాన్స్ ప్రాక్టీస్ చేస్తుంది. ఆ విషయాన్ని కొరియోగ్రాఫర్ Vicky Bhartia షేర్ చేశాడు. Hyderabad లో ప్రియాంక చోప్రాతో డాన్స్ ప్రాక్టీస్ జరుగుతున్నట్లు ఆయన పేర్కొన్నాడు. ఇన్స్టాగ్రామ్లో ప్రియాంకతో దిగిన ఫోటోలను కూడా విక్కీ షేర్ చేయడం జరిగింది. అంతేకాకుండా Hyderabad ను లొకేషన్గా ట్యాగ్ చేయడం జరిగింది. దాంతో Mahesh Babu Rajamouli సినిమా కోసమే ప్రియాంక ఆ డాన్స్ ప్రాక్టీస్ చేస్తున్నట్లు తేలిపోయింది. Hyderabad లో జరగబోతున్న కొత్త షెడ్యూల్లో Mahesh Babu, ప్రియాంక చోప్రాలపై పాటను దర్శకుడు Rajamouli చిత్రీకరించే అవకాశాలు ఉన్నాయని తెలుస్తోంది. Priyanka Chopra గురించి ఇన్స్టాగ్రామ్లో Vicky Bhartia స్పందిస్తూ, Priyanka Chopra మేడంతో పనిచేస్తున్నాను. ఆమెతో వర్క్ చేయడం అనేది ప్రత్యేకమైన అనుభవం. ఆమె చాలా తెలివైనది, ఫన్నీ, బలమైనది. తన చుట్టూ ఉన్న ప్రతి ఒక్కరితో చాలా ఆప్యాయంగా ఉంటుంది. Dance Rehearsals, షూట్ సమయంలో ఆమె శక్తి నిజంగా స్ఫూర్తిదాయకం. నాకు ప్రత్యేకంగా కనిపించేది ఏమిటంటే ఆమె ప్రతి ఒక్కరికి వారి పాత్రతో సంబంధం లేకుండా గౌరవం ఇస్తుంది. ఆమె చాలా కష్టపడి పనిచేస్తుంది. ఇప్పటికీ తన చుట్టూ ఉన్నవారిని జాగ్రత్తగా చూసుకుంటుంది. నాకు ఆమె పట్ల చాలా ప్రేమ మరియు గౌరవం ఉంది. ప్రియాంక మేడం, ప్రేరణకు మరియు మీ కళ పట్ల చాలా దయగా, వాస్తవంగా మరియు మక్కువ చూపినందుకు ధన్యవాదాలు. ఈ ప్రయాణంలో చిన్న భాగం అయినందుకు నిజంగా కృతజ్ఞుడను అంటూ పోస్ట్ చేశాడు. Tollywood లో మొదటిసారి Priyanka Chopra నటించబోతున్న నేపథ్యంలో అందరి దృష్టి ఉంది. బాలీవుడ్లోనూ Priyanka Chopra కనిపించి చాలా కాలం అయింది. ఆమె ఇండస్ట్రీలో కనిపించకున్నా ఆమె సోషల్ మీడియాలో అత్యధిక ఫాలోవర్స్ను కలిగి ఉండటం ద్వారా రెగ్యులర్గా అందమైన ఫోటోలను షేర్ చేస్తూ అభిమానులతో టచ్లో ఉంది. హాలీవుడ్కే పరిమితమైంది అనుకుంటున్న సమయంలో Rajamouli Mahesh Babu సినిమాకు ఉన్న క్రేజ్ నేపథ్యంలో నటించేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. మహేష్ బాబుకు ప్రియాంక సరి జోడీ అంటూ అభిమానులు మొదటి నుంచి అంటూ వస్తున్నారు. తప్పకుండా ఈ సినిమా మరో విజయాన్ని ఆమెకు కట్టబెట్టడం ఖాయం.